Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, DSC మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, andhrapradesh రాష్ట్రంలో మెగా DSC ఏంటి పరిస్థితి, ఎప్పుడు, ఏంటి, ఎలా చదవాలి, మెగా DSCలో ఎన్ని పోస్టులు ఉంటాయి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎగ్జామ్స్ ఎప్పుడు, టెట్ ఎగ్జామ్స్ ఎప్పుడు, DSC exams ఎప్పుడు, ఈ బుక్స్ని ఏ విధంగా మీరు పొందాలి అనేటటువంటి విషయాలతో ఈ వీడియోలో మీ ముందుకు రావడం జరిగింది. మిత్రులారా, మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి అను పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్లో కూడా రండి. Rating Anu publication app 5 star rating. మీరు ప్లే స్టోర్కి వెళ్తే అర్థమైపోతుంది మన యొక్క రేటింగ్, మన యొక్క కెపాసిటీ ఏంటంటే. సో ఆ విధంగా మరి ఈరోజు, రేపు, ఎల్లుండి మీకు ఫిజికల్ సైన్స్ ఇంటర్మీడియట్ కూడా చెప్తున్నాము. అదేవిధంగా నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్, SGT అన్నీ కూడా ఈ నెల మొత్తం కంటిన్యూగా జరిగిపోతాయి. మళ్ళీ DSC exams schedule వచ్చేటప్పటికి మొత్తం టోటల్ వీడియోస్ అన్నీ కూడా కంప్లీట్ చేసేస్తాము. ఎగ్జామ్స్ కూడా పెడుతున్నాము. మీరు అతి పెద్ద తప్పు, మీరు చేసేటటువంటి తప్పు ఏంటంటే, ఎక్కువ మంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎగ్జామ్స్ రాయట్లేదు, తక్కువ మంది రాస్తున్నారు. మరి ఎందుకు అలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఎక్కువ మంది ప్రతి ఒక్కరు మన దగ్గర ఉన్నటువంటి ప్రతి లక్ష మంది అభ్యర్థులు కూడా ఎగ్జామ్స్ రాయండి. ఎగ్జామ్స్ రాస్తే మీ లోపాలు మీకు తెలుస్తూ ఉంటాయి, మీరు చేసేటటువంటి తప్పులు మీకు తెలుస్తూ ఉంటాయి, నువ్వు ఎక్కడ ఏ స్టాండర్డ్లో ఉన్నావో నీకు తెలుస్తూ ఉంటాయి, ఎక్కడ వెనకబడి ఉన్నావో నీకు తెలుస్తూ ఉంటాయి. నువ్వు చేసేటటువంటి తప్పులు క్వశ్చన్స్ అడగటంలో కానీ, మార్క్ చేయడంలో కానీ ఇవన్నీ కూడా నీకు తెలుస్తూ ఉంటాయి. అందువల్ల to write the exam, to study the exam, to interest the exam, to prepare for exam, ఈ విధంగా చేస్తే విజయం మీదేనబ్బా. అసలు విజయానికి ఎందుకు మీరు దూరం అవుతున్నారు, చేరువ అవ్వట్లేదు? చిన్న చిన్న తప్పులు, మైనర్ మిస్టేక్స్. మీలో సబ్జెక్ట్ లేదని కాదు, మీలో కాన్సెప్ట్ లేదని కాదు, మీరు వినడం లేదని కాదు. మీరు చాలా రోజుకి 500 మంది బుక్స్ తీసుకుంటున్నారు. It's not a joke.
ప్రతిరోజు అను పబ్లికేషన్ ఆఫీస్కి ఫోన్ చేసి వెబ్సైట్లో కానీ srianupublication.comలో కానీ, అదేవిధంగా ఫోన్పే ద్వారా అను పబ్లికేషన్ ఆఫీస్కి కాల్ చేసి రోజుకి మినిమం 500 సెట్లు తీసుకుంటున్నారు. మరి ఎంత జరుగుతుంది అంటే మీరు వర్క్నే తీసుకోరు కదా. అయితే మీరు చేసేటటువంటి తప్పులు, దానికంటే ముందు పర్స్పెక్టివ్స్ ఇంగ్లీష్ మీడియం రిలీజ్ అయింది, వెబ్సైట్లో కూడా పెట్టాము. అను పబ్లికేషన్ ఆఫీస్కు కాల్ చేయండి, వెబ్సైట్లో కూడా పెట్టాము. మీకు ఇది రేటు సుమారు 800 వరకే మీకు ఉంటుంది. ఇంగ్లీష్ మీడియం ఓన్లీ అను పబ్లికేషన్లోనే దొరుకుతుంది, ఇంకెక్కడ దొరకవు. ఇది ఏపీకి సంబంధించినటువంటి ఇది. నెక్స్ట్ ఇది తెలంగాణకు సంబంధించినటువంటి పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎప్పటి నుంచో కావాలి అంటున్నారో వారందరూ కూడా మంచి బుక్ ఒక 570-60 పేజీలతో ఈ బుక్ని ఇవ్వడం జరిగిందన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఫాలోఅప్ చేయండి. ఎక్కువగా మన దాంట్లో జరిగేటటువంటి సేల్ ఏంటంటే ఎక్కువగా జరిగేటటువంటి సేలు TS and AP SGT, రెండు TS and AP physics top sale, and 3 TS and AP social, and 4 TS and AP English literature, and 5 TS and AP maths, and 6 TS and AP biology set, and 7 TS and AP Telugu, and 8 TS and AP SGT English medium, and 9 TS and AP SA English medium. So ఇవి ఈ విధంగా సేల్ జరుగుతుంది. ఈ విధంగా ఒక్క అను పబ్లికేషన్ మాత్రమే ఇవన్నీ దొరుకుతాయి. మీకు ఏది కావాలన్నా దొరుకుతాయి. మరి మిగతా పబ్లికేషన్లు ఎవరన్నా అడగండి, విజేత కానీ మిగతా పబ్లికేషన్లు అడగండి. అను పబ్లికేషన్కే విజేత, ఈ రెండు పబ్లికేషన్లు మార్కెట్లో ఉన్నాయి.
మీరు బుక్ షాప్కి వెళ్ళి లేదా ఎక్కడికి వెళ్ళి అను పబ్లికేషన్ విజేతకి పోల్ చూసుకోండి ఎలా ఉన్నాయి. నేను విజేత చదివే నేను రెండు డిఎస్ మిస్ చేసుకున్నా, అందుకని నేను చెప్తున్నా, పేరు చెప్తున్నాను. ఆ పబ్లికేషన్ చదివి నాకు 2 డిఎస్లు మిస్ అయినాయి. సరైనటువంటి ప్రాపర్ సిలబస్ లేక, సరైనటువంటి విధానం లేక అది మిస్ అయిందన్నమాట. తర్వాత డిఎస్సి ఉద్యోగం సంపాదించి పిల్లలకి మంచి బుక్ ఇవ్వాలి అనేటువంటి ఇవ్వాలను అనే దృక్పథంతో పబ్లికేషన్ ఫీల్డ్లో రావడం అనమాట. కాబట్టి మిత్రులారా, మరి మీరు ఉద్యోగానికి చేరువ ఎందుకు కాలేకపోతున్నారు? ఎందుకు కాలేకపోతున్నారంటే నేను చెప్తానండి, నిర్లక్ష్యం. చదువుదాంలే, టైం చాలా ఉందిలే, చూద్దాంలే, పోస్ట్ పోన్ మెంటాలిటీ, రకరకాలైనటువంటి పోస్ట్ పోన్ మెంటాలిటీ, చదువుదాంలే చూద్దాంలే, ఇది. సో ఇది మీ డేంజర్, మీ జీవితానికి డేంజర్ బిల్ అనేది చాలా కష్టం. చదువుదాంలే చూద్దాంలే. నెక్స్ట్ 2, నిర్దిష్టమైన లక్ష్యం లేకపోవడం. నిర్దిష్టమైన లక్ష్యం లేకపోవడం. ఒక మంచి లక్ష్యం ఉండాలండి మీలో, ఒక తపన ఉండాలండి మీలో, నేను సాధించాలి అనేటటువంటి జిజ్ఞాస ఉండాలండి మీలో, కుతూహలం ఉండాలి, ఉత్సుకత అనేటటువంటిది ఉండాలి. అప్పుడు మాత్రం నువ్వు సాధిస్తావు. ఇవి లేకపోతే ఎన్ని డిఎస్సీలు, ఎంతమంది చంద్రబాబు నాయుడు వచ్చినా, ఎంతమంది వచ్చినా, రేవంత్ రెడ్డిలు వచ్చినా డిఎస్సి కలగానే మిగిలిపోతుంది. జూన్లో MegaDSC ఉంటుంది. కూటమి వచ్చిన తర్వాత మొదటి సంతకం MegaDSC మీద అంటున్నారు. మీరు ఎంతవరకు ఎంతమంది అలర్ట్ అవుతున్నారు? మీలో ఏంటి ఆ రాన్ని వచ్చినప్పుడు చూద్దాంలే. మీరెందుకు కూటమి వచ్చినా రాకపోయినా డిఎస్సి అయితే ఉంది కదా, మరి ఎందుకు మీరు నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఎందుకు 500 మరి 5 లక్షల మంది అప్లై చేస్తే రోజుకి ఎందుకు 500 సెట్లు తీసుకుంటే చాలా తక్కువ. అంటే 500 మంది పోటీ పడుతున్నారు. అంటే మా దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉన్నాయండి, మా దగ్గర ఆ బుక్ ఉంది, ఈ బుక్లో అనొచ్చు. నేను ఒకటే చెప్తా, కేవలం టెక్స్ట్ బుక్ చదివితే పోస్ట్ రాదు. టెక్స్ట్ బుక్తో పాటు anupublications బుక్స్ మీ దగ్గర ఉంటేనే పోస్ట్ వస్తుంది, కావాలని చూసుకోండి. టెక్స్ట్ బుక్ చదవాలి, మేము కూడా టెక్స్ట్ బుక్ని బేస్ చేసి రాసింది, అయితే రాసే స్టైల్ వేరుగా ఉంటుంది. పదే పదే మీరు కంటిన్యూగా అట్లాగే చదివితే ఏమవుతుందంటే మీ మైండ్ గ్రాస్పింగ్ అనేటటువంటి తగ్గిపోతుంది. టెక్స్ట్ బుక్ పదే చదివితే.
సెంటెన్స్ని మొక్కలు మొక్కలు మొక్కలుగా చేస్తూ చదవాలి. ఎట్లా? ఉదాహరణకి సోషల్ తీసుకుంటే టెక్స్ట్ బుక్లో ఏమని ఉంటుంది? ఈ పశ్చిమానికి ప్రవహించే నదులు, ఉదాహరణకి పశ్చిమానికి ప్రవహించే నదులు సింధు కావచ్చు, నర్మదా, తపతి కావచ్చు. ఇవి ఆన్సర్. ఓకేనా? సింధు, నర్మదా, తపతి ఇవన్నీ కూడా తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహిస్తాయి. అవి టెక్స్ట్ బుక్లో ఉంటాయి. మరి మేము పబ్లికేషన్ ఎట్లా ఇస్తాము? అను పబ్లికేషన్ అంటే ఈ క్రింది పశ్చిమానికి ప్రవహించే నదులు ఏవి స్టార్ పెట్టి ఈ పెట్టేసి యారో పెట్టేసేసి సో అండ్ సో నదులు సింధు, నర్మదా, తపతి ఇవన్నీ కూడా పశ్చిమానికి ప్రవహిస్తాయి, పశ్చిమానికి ప్రవహిస్తాయి అని మేము దాంట్లో ఇస్తాం. కానీ టెక్స్ట్ బుక్ అయితే పేరా పేరాలుగా ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మీరు చదివిన కాన్సన్ట్రేషన్ అనేది మైండ్కి ఎక్కదు. కట్ చేసి సెంటెన్స్ని కట్ చేసి రాయాలి, కట్ చేసి ఇవ్వాలి, దాన్ని డెవలప్ చేసి ఇవ్వాలి. టెక్స్ట్ బుక్లో ప్రకారం ఉంటే ఉపయోగం ఉంది. ఆ సెంటెన్స్ ఫార్మేషన్ తేడా ఉంటుంది టెక్స్ట్ బుక్కి అను పబ్లికేషన్కి. టెక్స్ట్ బుక్ ఉండే మీ చేతిలో ఉండి, but at the same time you should have our Sri Anu publication books also and free videos. ఎంతమంది ఫ్రీ వీడియోస్ని ఉపయోగించుకుంటున్నారు? ఎంతమంది ఉపయోగించుకున్నారా? బుక్స్ కొంటున్నారు, వీడియోస్ అడగట్లేదు. ఎందుకు అడగట్లేదు? అడిగి తీసుకోండి. మీకు అందరికీ బుక్స్ పంపించాము. ఒకవేళ చేరకపోతే ఈ నెంబర్కి కాల్ చేయండి, 7842345555 చెప్పేస్తారు మీకు. మీకు చేరలేదంటే పోస్టల్ మిస్టేకో లేదా కొంచెం లేటో డిలే అయ్యి ఉంటుంది. కంపల్సరీ చేతాయి. అందరికీ ఈరోజు రేపట్లో మెథడాలజీ, ఫిజికల్ సైన్స్ మెథడాలజీ కూడా వచ్చేస్తాయి. ఒక వారం రోజుల్లో intermediate, inter content, inter physics, inter content వస్తుంది. ఈలోపు ఈ వారం రోజుల్లో కంప్లీట్ చేయండి, పంపించండి. ఇంటర్ కంటెంట్ ఎవరైతే ఇప్పుడు తీసుకున్నారో ఫిజిక్స్ వారికి అందిస్తున్నాం, మిగతా వాళ్ళకి లేవు.
మిగతా వాళ్ళకి లేవు. మరి ఈ వీడియో చేసి ఒక దొంగ చూస్తున్నాడు. వాడి పని ఏంటంటే anupublication బుక్ కొనడం, అను పబ్లికేషన్లో ఏముందని చూడటం. కానీ మక్కికి మక్కి కాపీ కొట్టలేడు, వాడికి అంత ధైర్యం లేదు. మక్కికి మక్కి anupublication బుక్ కాపీ కొట్టే దమ్ము ధైర్యం లేదు వాడికి. కానీ చూస్తాడు పాపం, శివయ్య సార్ ఏం చెబుతున్నాడా ఏంటా అని మొత్తము మార్కెట్లో వేరే పబ్లికేషన్ బుక్స్ అన్నీ కూడా వాటి టేబుల్ మీద ఉంటాయి. సో దానివల్ల ఉపయోగం లేదు, కాపీయింగ్ వల్ల ఉపయోగం లేదు. మీరు ఎందుకు చెప్తానంటే ఇలా మీరు కాపీ కొట్టడం వల్ల నో యూస్. చాలామంది పబ్లిషర్ దొంగ పుస్తకాలు వేస్తున్నారు, గవర్నమెంట్ పుస్తకాలు కూడా దొంగ ప్రింటింగ్ వేస్తున్నారు. అది తప్పు, నేరం, క్రైమ్. ఒకరి యొక్క ప్రాపర్టీని దొంగిలించడం చాలా క్రైమ్, అది నేరం. వాడు దొరికితే వాడు ఊస లెక్క పెట్టాల్సిందే. అందువల్ల మీరు అనేది ఎగ్జామ్లో కాపీ కొడతాం, అది లేదా పక్క ఇలాంటి చేయమాకండి. మీ ఓన్ కెపాసిటీ ఉండాలి, మీ ఓన్ థింకింగ్ ఉండాలి, మీ ఓన్ అబ్జర్వేషన్ ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు డెవలప్ అవుతారు. సో ఈ పని చేయండి. మీకు బుక్స్ కావాలి అంటే 9490750137, 9949197212, ఇంకొక నెంబర్ 9959376936. బుక్స్ కావాలంటే నెంబర్. నేను చూస్తా ఈ రోజు నుంచి ఇంకా ఎంతమంది వస్తారు, ఎంతమంది ఎగ్జామ్స్ రాస్తారు, ఎంతమంది వీడియోస్ని డౌన్లోడ్ చేసుకుంటారు, ఎంతమంది బుక్స్ని ఫాలో అవుతారు, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు. I will see. Thank you.